Friends, welcome to Tharun TV info. నేను మీ తరుణ్. ఈరోజు నేను విజయనగరం జిల్లా రాజుల అలమండ సంతలో ఉన్నాను. ప్రతి సోమవారం ఈ సంత జరుగుతుంది, గేదెల సంత. ఫ్రెండ్స్, గేదెల సంతలో ఉన్నాను నేను. ప్రతి సోమవారం ఈ సంత జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున గేదెలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రస్తుతానికి ఈరోజు గేదెల తాలూకా ధరలు ఎలా ఉన్నాయి, వాటి పాలు డీటెయిల్స్ అన్నీ ఇక్కడ డైరెక్ట్గా తెచ్చిన ఫార్మర్స్ అడిగి కనుక్కుందాం. చూడండి గేదె. గురుగారు, ఎన్నో అవుతుంది ఆవు గేద? తొలిపోయా. ఎంత చెప్తున్నారు? ఎన్ని రోజులు ఉందా టైం డైలీ ఏంటానికి? 10 రోజులు ఉందా? రేట్ ఎంత చెప్తున్నారు? 1.30. చూసారు కదా, ముర్రా పెయ్య, తొలి ఈతకి, ఫస్ట్ ఈతకి రెడీగా ఉంది ఇది. 10 రోజులు టైం ఉంటుందని చెప్తున్నారు. అలాగే రేట్ అయితే 1,30,000 చెప్పారు. అమ్మోళ్ళ రేట్ చెప్పలేదు. అలాగే తమ్ముడు, ఇది ఎన్నో ఈతరా గేద? ఎన్నో ఈత? తొలిసూరు పెయ్య. ఎన్ని రోజులు ఉంది టైం ఇంకా డెలివరీకి? వారం రోజుల. రేట్ ఎంత చెప్తున్నారు? రేట్ ఎంత? రేటు 1,10,000. ఇది చూసాక, ఇది కూడా ముర్రా పెయ్యే. ఇది ఫస్ట్ ఈతకి రెడీగా ఉందట వినడానికి. రేట్ అయితే మనోడు 1,10,000 చెప్పడం జరిగింది. ఇది అడుగుదాం ఒకసారి. ఎన్నో ఈతండి గేద?
తెలీదా?
తెలియదు.
మలసూరు.
మలసూరా? పాలు ఎన్ని అవుద్దండి?
పాలు మనకు తెలియదు, మా వాడికి.
అంటే అంచనా ఏమైనా?
ఒక 6 అవుతుంది.
పూటకు 6 లీటర్లు అవుతుందా? రేట్ ఎంత చెప్తున్నారు?
రేటు మనకు తెలియదు, మా వాడిని అడగాలి.
ఏం చెప్పలేదా మీ వాడు? ఇలా ఓనర్ వేరే అట, ఆయన అడిగి చెప్పాలని చెప్తున్నాడు.
మెల్లగా వాడరా. దాంట్లో అడగాలి.
అదే ఎంత చెప్తున్నారు గేదెను?
1.10 చెప్తాను.
1.10. చూసారు కదా, ఇది రెండో ఈత అని చెప్పారు. అది పూటకు 6 లీటర్లు పాలు ఇస్తుంది అన్నారు. రేట్ అయితే 1.10 చెప్పారు. అన్నీ ఈరోజు ఒకటి పైనే చెప్పినారు ఇప్పుడు వరకు అడిగిన అన్ని. మరి గేదెల రేట్ అలా ఉన్నాయా లేదంటే చెప్పడం, గేదెలు అయితే మాత్రం ఈ వారం తక్కువగానే కనిపిస్తున్నాయి నాకు, తక్కువగానే వచ్చినట్టుంది. అందువల్ల మరి ఆ ధరలు చెప్తున్నారేమో తెలియదు కానీ ధరలు అయితే కొద్దిగా ఎక్కువే చెప్తున్నారు గేదెల ధరలు అయితే ఆవులతో పోల్చుకున్నట్టయితే. ఆవులు అయితే ఈ వారం మంచి తక్కువ రేట్లలో విన్నాం. ఆవులు చాలా ఎక్కువ వచ్చాయి, విపరీతంగా వచ్చాయి. రేట్లు తక్కువ చెప్తున్నారు, పర్లేదు రీజనబుల్గా. గేదెలు మాత్రం చాలా తక్కువ వచ్చాయి, రేట్లు మాత్రం రేంజ్లో చెప్తున్నారు.
ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైనాట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ చేసినట్లయితే మీలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. చాలా మందికి వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. షేర్ చేసినా చేయకపోయినా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, 100% చేసుకోండి, సహకరించండి. ఇది ఊడిపోయిందే చూడండి. ఇలాగే మధ్యలో డెలివరీలు అయిపోవడాలు, లేదంటే ముందు రోజు డెలివరీ అయిపోయినా ఇలా ఇక్కడ ఇక్కడ కట్టి ఉంచుతారు. ఇంకా వస్తున్నాయి, నేను ఎర్లీగా వచ్చేసాను కదా, ఇంకా ఇప్పుడు వస్తున్నాయి అన్నీ. ఇప్పుడు టైం ఎంత, 7 అయింది. 7 గంటలకే ఆల్రెడీ ఈ రేంజ్లో వచ్చాయి. ఇదే చాలా పెద్ద సంత. నాకు తెలిసి నేను ఉత్తరాంధ్రకే ఇది అతిపెద్ద సంత అని నేను అనుకున్నాను. కానీ చాలా మంది ఏమంటున్నారంటే రెండు తెలుగు రాష్ట్రాలకి, ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఇదే పెద్ద సంత. ఆవులు గేదెలకు మాత్రం పశువుల వరకు అయితే ఇదే అన్నింటి మీద అతిపెద్ద సంత అని చెప్పేసి చెప్తున్నారు. రావడం కూడా పశువులు రావడం కూడా ఇక్కడికి అదే తరహాలో వస్తాయండి. కొనుగోలు అమ్మకాలు కూడా అదే తరహాలో జరుగుతాయి. ఇక్కడికి శ్రీకాకుళం అవతల ఇది ఒరిస్సా సైడ్ నుంచి, నెక్స్ట్ ఇటు సైడ్ తెలంగాణ సైడ్ నుంచి చాలా ఎక్కువగా వచ్చి, ఒరిస్సా కన్నా తెలంగాణ నుంచి చాలా ఎక్కువగా వచ్చి కొనుక్కోవడం జరుగుతుంది. ఆ పెద్ద పెద్ద వెహికల్స్ చూసారు కదా, ఆ పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ ఇక్కడ నుంచి కొనుక్కొని లాంగ్ దూరంగా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి ఫ్రెండ్స్. రేట్లు అయితే గేదెల రేట్లు ఎలా ఉన్నాయి అలమండ సంతలో. ఇక్కడ చూసారా కదా, ఇక్కడ ఈ పెయ్యలు తొలిపాట్లో ఏంటంటే వీళ్ళు ట్రై చేసి ట్రై చేసి కట్టకుండా చిరాకు వచ్చేసి ఇంకెందుకు మనం కట్టించలేములే అనేసి అమ్మేసినవి, కొందరు మేపలాగా అమ్మేసినవి ఉంటాయి కదా ఆ టైప్. ఎంత చెప్తున్నారండి పెయ్య? 32,000. చూసారు ఇది? దీన్ని 32,000 చెప్తున్నారు. అంటే ఇంక ఇలాంటి ఏంటంటే కట్టడానికి రెడీ అనమాట, మనం వెళ్ళి కట్టించుకోవడమే తర్వాత. ఆ సైజు పెద్ద పెద్ద సైజులే. ఎంత చెప్తున్నారండి పేరు? 35? అది 32. ఇది నల్లది, ఇదేమో 35 చెప్తుండా, అదేమో 32 చెప్తున్నాడు.
ఇది చూసారు కదా హెచ్ఎఫ్ పెయ్య. ఇది 45 చెప్తుండే నేను, 45 42 అన్నాడు, సరిగా వినలేదు నేను. 45,000 చెప్తున్నా హెచ్ఎఫ్ పెయ్య. కట్టడానికి ఇది కానీ తీసుకెళ్ళి వెంటనే కట్టించగలిగినట్లయితే లక్ష నుంచి 1,50,000 మధ్యలో పలుకుతుంది. కట్టించుకొని మంచి బాగా తయారు చేసుకున్నట్లయితే మంచి పెయ్యలు. ఇలాంటి పెయ్యలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఇవన్నీ అయ్యే. కానీ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ మీకు కంటిన్యూస్గా వస్తాయి, రెగ్యులర్గా వస్తాయి. ఇది విశాఖ జిల్లా, సారీ విజయనగరం జిల్లా రాజులమండ అనే గ్రామంలో ప్రతి సోమవారం తెల్లవారు 6 గంటలకల్లా స్టార్ట్ అయిపోతుంది సంత అయితే. తెల్లవారు 6 గంటలకల్లా స్టార్ట్ అయిపోద్ది. ఎంత చెప్తున్నా బ్రదర్? రెండు
అది 32 చెప్తానన్నా, ఇది 28 చెప్తానన్నా.
28. అది ఉంది కదా, దాన్ని 32,000 చెప్పారు నల్లదాన్ని.
ఇది రెండు పళ్ళునన్నా. మెత్తన పెయ్యలు ఏమన్నా రెండు రెండేసి పళ్ళుగా.
దీన్ని 28,000 చెప్పారు.
ఎంత భయం తెలిసిన ఆ పెయ్యలకే, అంత మెత్తన పెయ్యలు.
రెండేసి పళ్ళు పెయ్యలు. అంటే ఈ ప్రతిది కూడా కట్టడానికి రెడీగా ఉన్నాయి. కట్టడానికి మనం కట్టించుకోవడం తర్వాత కట్టడానికి రెడీగా ఉన్నాయి. ఈ సంత ప్రతి సోమవారం జరుగుతుంది. ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది. చాలా ఎక్కువ మొత్తంలో వస్తాయి, మనకు నచ్చిన సైజులో వస్తాయి. పెయ్యలు కావాలంటే పెయ్యలు ఉంటాయి, ఆవులు కావాలంటే ఆవులు ఉంటాయి, గేదెలు కావాలంటే గేదెలు ఉంటాయి. అన్ని రకాల పశువులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మనం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని బేరం మాత్రం పర్ఫెక్ట్గా బేరం ఆడుకొని కొనుక్కోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎన్నిసార్లు అడిగాను అనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ చేయండి, లేదంటే షేర్ చేసినా చేయకపోయినా లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you, bye.